Welcome to Mega9tv. నా పేరు రహీం. ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్పై ఎమ్మెల్యే బెందాళం అశోక్ నోరు పారేసుకున్నారు. ఫీల్డ్ అసిస్టెంట్ను ఉద్దేశిస్తూ వాడికి ఎందుకంత కొవ్వు, నా దగ్గరికి వాడు ఎందుకు రాలేదంటూ ఎమ్మెల్యే దురుసుగా మాట్లాడిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇచ్చాపురం మండలం కొఠారి గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ లక్కోజీ రవికుమార్ తొలగిస్తున్నారని తెలియడంతో గ్రామస్తులు ఎమ్మెల్యే వద్దకు వెళ్లారు. రవికుమార్ ఏ తప్పు చేయలేదని, అతన్ని తొలగించొద్దని ఎమ్మెల్యేను గ్రామస్తులు కోరారు. అయితే అతడిని ఏం చేయాలో తనకు తెలుసునని, మీరు చెప్పాల్సిన అవసరం లేదంటూ గ్రామస్తులు మహిళలతో ఎమ్మెల్యే దురుసుగా మాట్లాడారు. దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎమ్మెల్యే దురుసుగా మాట్లాడడంతో గ్రామస్తులు తిరిగి వెళ్లిపోయారు.
ఆడి గురించి మీరెందుకు రోడ్లు ఎక్కాలా? ఆడు బాగానే ఉంటాడు. ఏమ్మా మీరు చూడండి, ఫస్ట్ థింగ్ is మీరు అనవసరంగా వ్యక్తులను కాపాడడానికి మీరు ప్రయత్నం చేయడం తప్పు. వ్యక్తులను మీరు కాపాడాల్సిన పని ఏమీ లేదు. ఈడు కాకపోతే ఇంకొక ఫీల్డ్ అసిస్టెంట్ వస్తాడు, ఆడు ఈడికన్నా బాగా చేయొచ్చు. ఆడి గురించి మీరు ఎందుకు రోడ్లు ఎక్కాలా?
అతను మా కోసం బదిలీలు ఇచ్చి ఇలా
అమ్మా చూడండి, ఈ బదిలీలు, ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల సంగతి నాకు తెలిసినంత బాగా మీకు తెలియదమ్మా. ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరు, బెందాళం అశోక్ ప్రచారంకి వచ్చినప్పుడు ఎవడు పనులు పెట్టారు, వేరే పార్టీ వాళ్ళు వస్తే ఎవరు పనులు మానించి మరి మీకు మాస్టర్లు వేశారు, ఇవన్నీ నాకు తెలుసమ్మా. నేను 12 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నాను. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ సంగతి నాకు చెప్తావా? నాకు తెలియదా ఏం జరుగుతుందో ఫీల్డ్లోన? మీరెందుకు రోడ్డు ఎక్కాలా? మీకేట అవసరం? మీరు ఇంకో కంప్లైంట్ చెప్పారు, ఎస్, అది కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. అది నేను తీసుకుంటాను అంటున్నాను కదా,
నిన్న మొన్న మాకు పనికి వెళ్ళాం నాలుగు.
అది నేను వేయిస్తానమ్మా. మీకే దాని గురించి ఏముంది, మీరు వాటి గురించి పట్టించుకోకండి. అలాంటివి ఏమైనా ఉంటుంది. ఇప్పుడు ఎవడో ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి మీరెందుకు సఫరర్స్ అవ్వాలా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఏ పని జరగదు, అంతవరకు నేను గ్యారంటీ. అంతే తప్ప మిగిలిన ఇష్యూస్ గురించి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అఫీషియల్ గా జరుగుతున్నటువంటి పనులు, ఇందులో ఇది రాజకీయం ఉంటుంది, దేనితోనే సంబంధం లేదు. ఒక ఫీల్డ్ అసిస్టెంట్ ఏ పరిధిలో ఉండాలి ఆ పరిధిలో ఉండాలి. ఈ రోజు ఎంతమంది ఆడవాళ్ళని ఇక్కడ పంపించగలిగాడు అంటే ఆడు రాజకీయంగా ఎంత బలమైన ఉంటాడు,
లేదు, అతను పంపించలేదు సార్.
ఆడికి అంత కొవ్వు. అలాంటప్పుడు ఆడు రావాలా?
అతను పంపించలేదు సార్.
ఆడొచ్చి నా మీద ఏం జరిగిందంటే అని అడగాల. ఆడు రాకుండా మీతో డ్రామాలు ఆడిస్తారా?
లేదు సార్, అతను పంపలేదు సార్.
ఆడికేమంత కొవ్వు? ఆడాడు ఆడు అంత పెద్ద దార్కరిగాడు, దార్కరిగాడా?
లేదు సార్, అతను పంపించలేదు.
సరే
బాగా చేశారని మేము వచ్చాం సార్.
అదేనమ్మా, బాగా చేస్తే 28 కంప్లైంట్లు అమ్మా.
అతనైతే పంపించలేదు సార్. అతనైతే.
బాగా చేస్తుంటే 28 కంప్లైంట్లు ఎందుకు వచ్చాయి? 28, ఒకటి కాదు రెండు కాదు, మీరు చెప్పిన 1 2 పోనీ కన్సిడర్ చేద్దామంటే 28 కంప్లైంట్లు అధికారికంగా రిజిస్టర్డ్, మీ రిజిస్టర్లు చూసి డైరెక్ట్ గా రాసి ఎంక్వైరీ చేసి ఇచ్చినటువంటి రిపోర్ట్ ఇది.
అవన్నీ బదిలీవే సార్.
అదేనమ్మా, అన్ని బదిలీ అంటే ఎవరు పడతారు అవి చేసిస్తే రేపు తెల్లవారు ఏంటి అవుతుందమ్మా? గవర్నమెంట్ నడుస్తాయి ఇలాగైతే. మీకు ఆడంటే ఇష్టం కావచ్చు, బట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని నిబంధనలు నియమాలు ఉంటాయి కదా. ఈ సబ్జెక్ట్ వదిలేయండి, నేను వాళ్ళు పిలిపించి నేను మాట్లాడి మీకు చెప్తాను.